Hello friends, welcome back to our channel. France రాజధాని ప్యారిస్లో మరో 6 రోజుల్లో ఒలింపిక్స్ 2024కు తెరలేవనుంది. ఈ క్రీడలకు ఉగ్రముప్పు పొంచి ఉన్న నేపథ్యంలో ఫ్రాన్స్ ప్రభుత్వం ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేస్తోంది. భద్రత కోసం భారీ మొత్తంలో నిధులను కేటాయించిన ఫ్రాన్స్ ప్రభుత్వం వేలాది మంది సెక్యూరిటీ సిబ్బందితో పహారా కాయిస్తోంది. ఈ భద్రతా చర్యల్లో ఈసారి భారత్కు చెందిన స్నిఫర్ డాగ్లు పాల్గొనడం విశేషం. పూర్తి వివరాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సిఆర్పిఎఫ్కు చెందిన 10 K9 జాతి శునకాలు ప్యారిస్ చేరుకున్నాయి. మూడోసారి ఒలింపిక్స్కు ఆతిథ్యమిస్తున్న ప్యారిస్ ఈ క్రీడలను ఘనంగా నిర్వహించాలని పట్టుదలగా ఉంది. ఈ క్రీడా సంబరాల్లో పాల్గొనేందుకు 180కి పైగా దేశాల నుంచి అథ్లెట్లు ప్యారిస్కు రానున్నారు. వివిధ దేశాల సెలబ్రిటీలు, ప్రముఖులు సైతం ప్రత్యక్షంగా క్రీడలు వీక్షించాలని ఉవ్విళ్లూరుతున్నారు. దీంతో ఫ్రాన్స్ ప్రభుత్వం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తోంది. భద్రత విషయంలో సాయం చేయాలని ఫ్రాన్స్ ప్రభుత్వం భారత్ను సంప్రదించింది. దీనిపై సానుకూలంగా స్పందించిన కేంద్ర ప్రభుత్వం K9 జాతికి చెందిన 10 స్నిఫర్ డాగ్లను ప్యారిస్కు పంపింది. ప్యారిస్కు పంపకముందే భారత్లోని K9 జాతికి చెందిన 10 శునకాలకు 10 వారాల పాటు ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. బెంగళూరు సమీపంలో సిఆర్పిఎఫ్ శునకాల ట్రైనింగ్ సెంటర్ను వీటికి తర్ఫీదు ఇచ్చారు. ఇందులో మొత్తంగా 6 బెల్జియన్ షెపర్డ్లు, 3 జర్మన్ షెపర్డ్లు, ఒక లెబ్రడార్ రిట్రీవర్ జాతి శునకాలు ఉన్నాయి. ఒలింపిక్స్ నిర్వహించే సమయంలో ఇవి పెట్రోలింగ్ విధుల్లో ఉంటాయి. ఇప్పటికే అక్కడ ఆన్ డ్యూటీలో ఉన్నాయి. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో కనిపించాయి. ప్యారిస్లో రోజుకు 30,000 మంది పోలీసు అధికారులతో భద్రత కల్పిస్తున్నారు. సీన్ నదిలో జరిగే ప్రారంభ వేడుకల కోసం 45,000 మందితో భద్రత కల్పిస్తున్నారు. రోజు కనీసం 30,000 తగ్గకుండా భద్రతా సిబ్బంది పహారా కాయనున్నాయి. జూలై 26 నుంచి ఆగస్టు 11 వరకు ప్యారిస్ ఒలింపిక్స్ జరగనున్నాయి. ఈసారి భారత్ నుంచి 117 మంది అథ్లెట్లు బరిలో ఉన్నారు. వారితో పాటు 140 మంది సహాయక సిబ్బంది కూడా ప్యారిస్ వెళ్తున్నారు. భారత అథ్లెట్లలో 70 మంది పురుషులు, 47 మంది మహిళా అథ్లెట్లు ఉన్నారు. అథ్లెటిక్స్లో 29 మంది క్రీడాకారులు ఒలింపిక్స్ 2024కు ఎంపికయ్యారు. ఆ తర్వాత షూటింగ్లో 21 మంది భారత ఆటగాళ్లు విశ్వ క్రీడలకు అర్హత సాధించారు. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.